Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో ఆస్తి మొత్తాన్ని జ్యోత్స్న పేరు మీద రాసి శివనారాయణ కుటుంబం మొత్తం బయటికి వచ్చేస్తుంది. మరి అసలు ఏం జరిగింది? ఆస్తి మొత్తాన్ని జ్యోత్స్న పేరు మీద రాయడం ఏంటి? అసలు మరి శివనారాయణ కుటుంబం తిరిగి బయటికి వచ్చేయడం ఏంటి? మరి అసలు ఏం జరిగింది? శివనారాయణ ఎందుకు అలా చేశాడు? మరి ఏం జరగబోతుంది? మరి జ్యోత్స్న వాళ్ళందరి మీద ఎలా పగ తీర్చుకోబోతుంది? మరి కార్తిక్ ఏం చేయబోతున్నాడు? ఈ ఆస్తినంతా చేజారిపోకుండా కాపాడుతాడా? మళ్ళీ శివనారాయణని ఆ కుటుంబంలోకి తిరిగి చేరుస్తాడా? మరి అసలు ఏం జరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అసలు తన కుటుంబానికి ఆపద రాబోతుందని తెలిసినప్పటి నుంచి శివనారాయణ మనసు మనసులో ఉండదు. అలాగే దీప, కార్తీక్ కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఆ కుటుంబానికి ఆపద పొంచి ఉందని, ఆ ఆపద తీవ్రత తగ్గడానికి మాత్రమే హోమం చేశామని గురువుగారు చెప్పిన విషయం తెలిసినప్పటి నుంచి దీప, కార్తీక్ కూడా చాలా బాధపడతారు, భయపడుతూ ఉంటారు. ఆ తర్వాత దాసు ఇంకా జ్యోత్స్నకి వార్నింగ్ ఇవ్వడం, దీప కడుపులోని బిడ్డ భూమి మీదకి వచ్చేటప్పటికి కోటీశ్వరరాలుగా మాత్రమే రావాలి అని చెప్పేసి అడుగుతూ ఉండగా చాలా భయపడుతూ ఉంటుంది జ్యోత్స్న. అటువైపు జ్యోత్స్న ఎక్కడ దాసు నిజం బయట పెడతాడో అని భయపడుతూ, అలాగే అసలు ఏం అప ఉపద్రవం రాబోతుందో అని ఈ ఇంటిల పాది కూడా భయపడుతూ ఉంటారు. అందులో ఒక్క సంతోషించే విషయం ఏంటంటే దీప తల్లి కావడం, దీప తల్లి కావడం, అలాగే దీప కడుపులో బిడ్డగా తన తల్లి వస్తుందని కాంచన ఆనందానికి అయితే హద్దు అదుపు ఉండవనమాట. నా తల్లి ప్రేమను నేను చివరి నా తల్లి ప్రేమను నేను చివరి వరకు పొందలేకపోయాను. కానీ నా తల్లిని నా చేతుల మీదుగా ఎత్తుకొని పెంచే అదృష్టం నాకు వచ్చింది. ఎంతమందికి ఇలాంటి అదృష్టం ఉంటుందక్క అంటూ అనసూయని మాట్లాడుతూ ఉంటుంది. నిజమే చెల్లెమ్మ, నువ్వు చెప్పేది నిజమే. అయినా కన్న తల్లి మళ్ళీ మనవరాలుగా చేతిలో పడితే అది ఆ ఆనందం చెప్పలేని దానిలాగా ఉంటుంది. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలు చెల్లెమ్మ అంటూ వాళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఒకవైపు దీప సంతోషంగానే ఉన్న గురువుగారు చెప్పిన ఆ ఆపద ఏంటి, ఉపద్రవం ఏ రూపంలో వస్తుంది అని కాస్త డైలమాలో ఉండిపోతుంది. ఏంటి దీప అలా ఉన్నావు అనగానే, ఏం లేదత్తయ్య అది అంటూ ఉండగానే, ఏం లేదమ్మా నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా అనగానే, చాలా సంతోషంగా ఉన్నాను రా అనగానే, అవును కార్తీక్ నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను అంటూ శ్రీధర్ ఎంట్రీ ఇస్తాడు.
రా మాస్టరు కూర్చో అనగానే, కంగ్రాచులేషన్స్ దీప, నువ్వు నిజంగా తల్లి కాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఒక విషయంలో నీకు thanks చెప్పాలి దీప అనగానే, ఏంటి మామయ్య గారు అది అనగానే, ఇన్నాళ్ళు నా భార్య ఏం చేస్తే సంతోషిస్తుందని అనుకున్నాను. నా భార్య మొహంలో సంతోషం చూసి ఆ నవ్వు చూసి చాలా సంవత్సరాలైంది. ఇప్పుడు నా భార్య కళ్ళల్లో ఆ నవ్వు ఆ సంతోషం చూస్తుంటే నిజంగా చాలా ముచ్చటేస్తుంది. ఆ సంతోషాన్ని అందించింది నువ్వే కాబట్టి నాకు ఇప్పుడు నువ్వు దేవతలా కనిపిస్తున్నావమ్మా అంటూ అనగానే, మామయ్య గారు మీరు నన్ను అనగానే, లేదు దీప, నేను నిన్ను పొగుడుతున్నానని నీకు అనిపించవచ్చు, కానీ నా భార్య కళ్ళల్లో సంతోషాన్ని నా వల్లే పోగొట్టాను. నా వల్లే నా భార్య కళ్ళల్లో సంతోషం, నా భార్య పెదవులపైన నవ్వు మాయమైపోయాయి. కానీ ఇప్పుడు నీ వల్ల మళ్ళీ నా భార్య కళ్ళల్లో సంతోషం, నా భార్య మొహంలో చిరునవ్వు చూస్తున్నాను అంటూ ఇక శ్రీధరు చెప్పేసరికి ఇక చాలా అంతలోనే జ్యోత్స్న వస్తుంది. ఏంటి అందరూ కలిసి సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నట్టున్నారు. అయినా మీకు ఒక విషయం చెప్పాలి. ఆ ఇంటికి ఉపద్రవం ఏదో రాబోతుందని గురువు గారు చెప్పారు కదా. అక్కడ మళ్ళీ మా మమ్మీ డాడీలని జాగ్రత్తగా ఉండమని కూడా ఆ గురువు గారు చెప్పారు కదా అంటూ కావాలని కార్తిక్కి ఇంటిమేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళిద్దరికీ ఏదో ఒక ఉపద్రవం రాబోతుంది అన్న విషయం తను అలా వాళ్ళకి గుర్తు చేసేలాగా మాట్లాడుతుంది. ఆ తర్వాత నిజంగానే కార్తిక్ జ్యోత్స్న ముందు ఆ నిజాన్ని బయట పెట్టాలని అనుకుంటాడు. జ్యోత్స్న బయటకు వెళ్ళిపోతుండగా, ఆగు జ్యోత్స్న, అసలు ఏం మాట్లాడుతున్నావు? అయినా నువ్వు ఎందుకు ఇంతగా ఆరాటపడుతున్నావు? ఇంట్లో వాళ్ళకి చెడు జరిగితే నీకే కదా నష్టం అనగానే, నాకేంటి నష్టం అంటూ అనగానే, అంటే మీ అమ్మ నాన్నలకి ఏం జరిగినా నీకు ఏం ప్రాబ్లం లేదన్నమాట అనగానే, చూడు బాబా, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు ఇన్నాళ్ళు అర్థం కాలేదు. కానీ నీ బిహేవియర్, నీ భార్య బిహేవియర్ చేస్తే నాకు ఒకటి అర్థమైంది. అండ్ ఇప్పుడు జరగబోయేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. గురువు గారు చెప్పిన ప్రకారం ఆ ఇంట్లో వాళ్ళకి ఆపద రాబోతుంది, అది ఏ రూపంలోనైనా రావచ్చు అంటూ కావాలని జ్యోత్స్న వాళ్ళ దగ్గర వాళ్ళకి నిజం తెలుసా లేదా అని తెలుసుకోవాలని చాలా రెచ్చగొట్టేలాగా మాట్లాడుతుంది జ్యోత్స్న. అలా మాట్లాడుతుండడంతో నా తల్లిదండ్రులకి ఏదైనా కావాలి నిన్ను చంపేస్తాను అంటూ ఇక దీప అనగానే, ఇది నాకు కావలసిన సమాధానం. ఎందుకంటే ఇన్నాళ్ళు ఈ నిజం మీకు తెలుసా లేదా అని నాకు చిన్న డౌట్ ఉంది.
కానీ ఈ నిజం తెలిసి కూడా మీరు ఇంకా ఇలా నాటకాలు ఆడుతున్నారని తెలిసిన తర్వాత ఇక నేను ఊరుకోవడం మామూలు విషయం కాదు. ఈ ఈ క్షణం నుంచి మీరు మీరు చేసే ప్రతి చర్యకి అక్కడ ప్రతి చర్య ఉంటుంది అంటూ మీరు ఎంతెంత నన్ను ఇరికించాలి, నా బండారం బయట పెట్టాలి అని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారో అక్కడ ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి అన్ని ఆపదలు వస్తాయి. ఆ ఆపదలు ఏ రూపంలోనైనా రావచ్చు, అంటే చావు రూపంలో కూడా రావచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది. అండ్ బావా, నేను నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నాకు మాత్రమే సొంతం అవ్వాలి అనుకున్నాను, నువ్వు నాకు మాత్రమే సొంతం అని కూడా అనుకున్నాను. కానీ నువ్వు ఇప్పుడు ఇంకొకరికి సొంతం అయ్యావు. ఆ ఆ సంబంధాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను. నీకు నిజం తెలుసు కదా, ఈ నిజాన్ని నువ్వు బయట పెట్టాలంటే దానికి సాక్ష్యంగా మా దాసు నాన్న కావాలి. కానీ మా నాన్న ప్రాణాలతో బయటపడాలి అన్నా, మా నాన్న మళ్ళీ క్షేమంగా మీ అందరి ముందు కనిపించాలి అన్నా అది నా చేతుల్లోనే ఉంది. ఇప్పుడు దాసు ఎక్కడున్నాడో మీకు తెలుసా అంటూ అడగానే దాసు దాసు మామయ్యని ఏం చేసావు ఏం చేసావు అంటూ కార్తీక్ అడుగుతూ ఉంటాడు. ఏం చేయాలో అది చేస్తాను బావా. అసలు ఈ విషయం మీ దీపే ఆ ఇంటి వారసురాలని, నేను ఆ ఇంటి వారసురాలని కాదు అన్న విషయం మీకు చెప్పాలన్నా, ఆ నిజాన్ని బయట పెట్టాలన్నా దాసు మామయ్య కా దాసు మీ దాసు మామయ్య కావాలి కదా. ఆ దాసు మామయ్య ఈ భూమి మీద లేకుంటే ఆ నిజం ఎలా బయటకు వస్తుంది, దానికి సాక్ష్యం ఏంటి అంటూ ఇక రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది. ఇక మాట్లాడుతూ ఉండగానే అంతలోనే అవన్నీ విషయాలు మాట్లాడిన తర్వాత, అవన్నీ విషయాలు చూసిన తర్వాత ఏం చేయాలో అని తట్టుకోలేకపోతాడు. అయితే దాసుకి ఏమీ కాకూడదని చాలా గట్టిగా కోరుకుంటాడు. ఇక తర్వాత జ్యోత్స్నని బెదిరించే ప్రయత్నం చేస్తుంది దీప. చూడు, నువ్వు ఎంత రెచ్చిపోతే అక్కడ ప్రమాదం అంత మించిపోతుంది. అది కేవలం దాసుకే అని చెప్పలేను. దాసుకే కావచ్చు, అక్కడ శివనారాయణకే కావచ్చు, లేదా సుమిత్ర దశరథులకే కావచ్చు. ఆ అందులోనూ నేనంటే పడకుండా ఇప్పుడు చాలామంది ఆ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఒకేసారి అందరి మీద ఈ ఎఫెక్ట్ పడవచ్చు. నాకు కావాల్సింది ఆస్తి, ఆ తర్వాత నువ్వు. ఆ మీ అందరూ నా చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా చేస్తే ఇక ఎటువంటి సమస్య ఎవ్వరికీ ఉండదు. చూడు దీప, నువ్వు బావ లైఫ్లోంచి వెళ్ళిపోవాలి. నీ బిడ్డని ఈ భూమి మీదకి రాకుండా చెయ్యాలి. అలాగే బావని పూర్తిగా నాకు అప్పగించేసేయాలి. అప్పుడే మీ అమ్మా నాన్న కానీ మీ తాత కానీ ఎవరైనా సరే సంతోషంగా ఈ భూమి మీద ఉంటారు. లేదంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు. అదే మీ నాన్న కుబేరా ఉన్నాడు కదా, ఆయన దగ్గరికి వెళ్ళిపోతారు అంటూ ఇక చెప్పగానే అదంతా కూడా దీప కార్తిక్లని కంగ్రాచులేట్ చేయడానికి వస్తున్న శివనారాయణ అంతా వినేస్తాడు. జ్యోత్స్న మొత్తం బండారం తెలిసిపోతుంది శివనారాయణకి. జ్యోత్స్న బిహేవియర్ మొత్తం తెలిసిన తర్వాత జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఏంటి నీకు కూడా నిజం తెలిసిపోయిందా? ఇంకా మరీ మంచిది. నిజం తెలిసిపోయిన తర్వాత ఇంకా మీ అందరినీ బతకనివ్వడం ఎందుకు అని చెప్పేసి జ్యోత్స్న కా శివనారాయణ మీద అటాక్ చేయించాలి అనుకుంటుంది. చూడు, నువ్వు ఇదంతా చేస్తుంది ఆస్తి కోసమే అని తెలిసిన తర్వాత ఇంకా నేను నిన్ను ఈ అసలు ఇలా ఉండనివ్వడం కరెక్ట్ కాదు అని చెప్పగానే ఇక ఆ తర్వాత జ్యోత్స్న కడుపులో దీప కడుపు నుంచి పుట్టిన బిడ్డ అయిన శౌర్యని కిడ్నాప్, అలాగే దాసును కూడా కిడ్నాప్ చేసి అందరినీ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఆ విషయం శివనారాయణకి పారిజాతంకి కూడా తెలిసిపోతుంది. అయితే పారిజాతం జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఎంత పని చేశావే, నేను నా మనవరాలు ఈ ఇంటికి వారసురాలుగా ఉండాలని నేను ఇదంతా చేశాను, కానీ ఇప్పుడు నువ్వు నా కొడుకునే కిడ్నాప్ చేసి బెదిరిస్తున్నావా, అసలు ఎంత ధైర్యం నీకు అనగానే, గ్రాని నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. అన్ని విషయాలు బయటపడిన తర్వాత ఇంకా దాచడం కరెక్ట్ కాదు కదా. నీ కొడుకుని ఇంతకు ముందు చంపాలని చూసింది నేనే. నీ కొడుకు మీద తల మీ కొడుకు తలపైన కొట్టి చంపించాలనుకుంది కూడా నేనే. కాకపోతే నీ అదృష్టమో నీ కొడుకు అదృష్టమో బాగుండి నీ కొడుకు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ విషయం అంతా తెలిసిన తర్వాత ఈ నిజాలన్నీ బయట పెట్టడానికి ఉన్న ఏకైక సాక్ష్యం తను కాబట్టి తనని కిడ్నాప్ చేశాను. ఇప్పుడు ఎలాగో అందరి ముందు అన్ని నిజాలు బయటపడిపోయాయి. ఇప్పుడు ఆస్తి అంతా నాకు రాసివ్వడం తప్ప మీకు ఎటువంటి మార్గం లేదు అనగానే, నన్ను క్షమించండి, నేను మీకు తెలియకుండా చేసిన పాపానికి ఇప్పుడు పరిష్ పరిహారం అనుభవిస్తున్నాను, నన్ను క్షమించండి అనగానే, ఇప్పటికైనా నీకు నీ మనవరాలి బా గుణం ఏంటో తెలిసిందా అంటూ పారిజాతాన్ని తిడతాడు శివనారాయణ. నన్ను క్షమించండి, నా కొడుకుని కాపాడండి, అలాగే మన పిల్లల్ని కూడా కాపాడండి. సుమిత్ర దశరథ కూడా ఇప్పుడు నా కొడుకు కోడలు లాంటి వాళ్ళే. నేను వాళ్ళ విషయంలో చాలా తప్పు చేశాను, వాళ్ళందరూ క్షేమంగా ఉండాలి, నా కొడుకుని కాపాడండి, మీకు పుణ్యం ఉంటుంది అంటూ చాలా బ్రతిమలాడుతుంది. ఇక ఆ తర్వాత జ్యోత్స్న లాంటి కపట బుద్ధి ఉన్న వాళ్ళని అసలు క్షమించకూడదు అని చెప్పేసి జ్యోత్స్నకి ఆస్తి కావాల్సింది ఆస్తి కాబట్టి ఆ ఆస్తినంతా తన మొహం మీద కొట్టేసేయాలని చెప్పేసి జ్యోత్స్న ఆస్తి మొత్తం కూడా జ్యోత్స్న పేరు మీద రాసేసి ఆ ఇంటి నుంచి కుటుంబం మొత్తం కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చేస్తారు. ఆ తర్వాత వాళ్ళందరూ కట్టుబట్టలతో వెళ్ళిపోయినంత మాత్రాన ఏం జరుగుతుంది? వాళ్ళకు ఏదో ఒక అవసరం రాకుండా పోతుందా? ఆ అవసరానికి మళ్ళీ నా దగ్గరికి రాకుండా పోతారా? ఆ అవసరాన్ని అవకాశంగా తీసుకొని నా భావన నేను దక్కించుకుంటాను. నేను అనుకున్న దాంట్లో ఆస్తి అయితే మొత్తం నాకు దక్కేసింది, కానీ బావ మాత్రం మిగిలిపోయాడు. బావ కూడా నాకు దక్కితే ఇక నాకు ఏ లోటు లేదు. మంచిగా మనసుకు నచ్చిన భర్త, కోట్ల ఆస్తికి వారసురాల్ని, ఇంకా ఏం కావాలి నాకు అంటూ ఇక వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి అంతా కూడా చేసేసి ఇక మొత్తం కూడా అన్నీ తను అనుభవించాలి అనుకుంటుంది. అందులో భాగంగానే శివనారాయణ కుటుంబాన్ని కట్టుబట్టలతో బయటికి పంపించేలా చేస్తుంది. ఆ తర్వాత సుమిత్ర దశరథులకు దీపే తన కూతురు అని తెలిసిన తర్వాత ఒక్కసారిగా చాలా బాధపడుతుంది. దీపను అనకూడని మాటలు అన్నాను, ఏ కన్న తల్లి కన్న బిడ్డను అనకూడనని మాటలు అన్నాను, శాపనార్థాలు పెట్టాను, నన్ను క్షమించు దీప అనగానే, అమ్మ కన్న తల్లి శాపనార్థాలు కూతురికి పడవమ్మా అనగానే, నీ ఆశీర్వాదం మాత్రమే నాకు దక్కుతుంది, నువ్వు ఏ శాపనార్థాలు పెట్టినా నాకేమీ కాదమ్మా అనగానే అంతలోనే దీప కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక కళ్ళు తిరిగి పడిపోగానే కాస్త అందరూ కంగారు పడతారు, దీపకి ఏమైందో అని చెప్పేసి చాలా భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఇక చూడాలి మరి ఇప్పటికైనా వీళ్ళంతా కలిసి సంతోషంగా ఉండాలని, పో ఆస్తి పోతే పోయింది, అందరూ క్షేమంగా ప్రాణాలతో ఉండి అందరూ కలిసి ఒకే దగ్గర సంతోషంగా ఉండాలని, శ్రీధర్ కుటుంబం కూడా మొత్తం కూడా అందరూ కలిసి సంతోషంగా ఉండాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.